పీడిఎస్ పీవైఎల్ ఆధ్వర్యంలో మామిడిపల్లి చౌరస్తా దగ్గర ఉన్న భగత్ సింగ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఆనాడు షాహిద్ భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజ్గురులు ఇంకిలాబ్ జిందాబాద్ అని చెప్పి ఉరికంబాన్ని ముద్దాడిరు. వారి ఆశయాలను మనం ఈరోజు తెలుసుకొని మన వచ్చే భావితరాలకు వాళ్ళ ఆశయాలను నెరవేర్చుకోవాలని చెప్పి ఈరోజు మన వ- ఆ, రాజ్దేవ్ సుఖ్దేవ్ ఆ, భగత్ సింగ్ స- వర్ధంతి సందర్భంగా మనం వారి ఆశయాలను తెలుసుకొని మనం వారిని సాధించుకోవాలా. దాంతోపాటు మనం రాబోయే తరాలకు వారి ఆశయాలను తెలుసుకోవాలా. ఈరోజు సమాజంలో కల్పిత చరిత్రను మాత్రమే ప్రచారం చేస్తున్నారు. ప్రతి ఒక్కరు యువకులు దానికి బాసల బానిసలై వారి ఆ, భవిష్యత్తులని నాశనం చేసుకుంటారు. యువకులు ఈరోజు వాస్తవ చరిత్రను తెలుసుకోవాలి, వాస్తవ చరిత్రని గుర్తించాలి. ఆ రోజు వాళ్ళు మన దేశం కోసం, మన స్వచ్ఛమైన దేశం కోసం, న్యాయమైన దేశం కోసం, సమానమైన దేశం కోసం వాళ్ళు తమ ప్రాణాలను అర్- అర్పించారు. ఆ రోజు ఇరవై మూడు సంవత్సరాల ఆ, యవనంలోనే ఆయన ఉరి కంబాన్ని ముద్దాడిరు. కానీ ఈరోజు యువకులు ఆ, కల్పిత చరిత్రని ఆ, తెలుసుకొని ఇష్టం వచ్చినట్లు తర ఆ, తరాలకు భావితరాలకు తర తరాలు నాశనం చేసుకున్నారు. ఈ వాస్తవాలను తెలుసుకోవాలా, షాహిద్ భగత్ సింగ్ ఆశయాలను సాధించాలా. ఇదే మనం వాళ్ళ ఘనమైన నివాళి అర్పించిన వాళ్ళం అవుతాం.
ఈరోజు షహీద్ భగత్ సింగ్, రాజగురు సుఖ్దేవ్ల తొంభై నాలుగవ వర్ధంతి సందర్భంగా పీడిఎస్ పీవైఎల్ ఆధ్వర్యంలో మామిడిపల్లి గ్రామంలో గల భగత్ సింగ్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. దోహాలు తెలియజేయటం జరిగింది. ముఖ్యంగా ఆనాడు బ్రిటిష్ వాడు భారతదేశానికి వచ్చి నూట తొంభై సంవత్సరాలు పరిపాలన చేసి దేశాన్ని తన కబంధస్తులకు తీసుకొని భారతీయులందరి శ్రమ దోపిడీ గురి చేస్తూ ఉంటే నా దేశ విముక్తి, నా భారతదేశ విముక్తి చెందాలని, భారతీయులకు స్వేచ్ఛ, స్వతంత్రత, సమానత్వం, సౌభ్రత కావాలని చెప్పేసి ఇరవై మూడు సంవత్సరాల వయసుని అనేక పుస్తకాలు చదివి అధ్యయనాలు చేసి బ్రిటిష్ వాడికి వ్యతిరేకంగా పోరాటం చేసి ఇరవై మూడేళ్ళ వయసుని ఉరికంబాన్ని ముద్దాడినటువంటి యువ కిషోరం షహీద్ భగత్ సింగ్ ఈ సందర్భంగా మరోసారి నివాళులు తెలియజేస్తున్నాం, లాల్ సలాం కూడా తెలియజేస్తున్నాం. భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడుస్తున్నా ఎక్కడేసిన గొంగడి అక్కడే అన్నట్టు ఉన్నది. ఎవ్వరు అధికారంలోకి వచ్చినా ఆదాని, అంబానీ, విదేశీ కార్పొరేట్ శక్తులకు ఉడింగం చేస్తున్నారు తప్ప భారతదేశంలో ఉన్నటువంటి.
నూటికి ఎనభై తొంభై శాతం ఉన్న కష్టజీవుల, పేద ప్రజల, రైతుల, కార్మికుల, విద్యార్థుల సమస్యల్ని పట్టించుకోవడం లేదు. ప్రధానంగా నరేంద్ర మోడీ తాను ప్రధానమంత్రి అయిన తర్వాత విపరీతమైన ధరలు పెరుగుతున్నాయి, నిరుద్యోగం పెరిగింది, డాలర్ విలువ తగ్గింది, అట్లాగే అనేక ఫ్యాక్టరీలు, పరిశ్రమలు అన్నిటినీ తెగ నమ్మేసి వల్ల భారతదేశంలో ఒక రకమైనటువంటి అనిశ్చిత పరిస్థితి తీసుకొచ్చి కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టి రాజకీయ పబ్బాన్ని గడుపుతున్నారు తప్ప భారతదేశం యొక్క భవిష్యత్తును కానీ, భారతదేశం ఏ యువ కిషోరులైతే దేశ విముక్తి కోసం, భారతదేశంలో ఉన్నటువంటి పౌరుల స్వేచ్ఛ సమానత్వం కోసం తాను కలలు కానీ ఉరికమ్మని ముద్దాడిండో ఆ వైపు ప్రయాణించడం లేదు. ఇవ్వలకి తొంభై నాలుగు సంవత్సరాలు అవుతున్నటువంటి భగత్ సింగ్ కన్నటువంటి కళలు నిజం కావటం లేదు. యువత, విద్యార్థులు చెడు మార్గాల్లోకి ప్రయాణించకుండా వాళ్ళు సరైన విద్యా బోధనతో, ఏకశిలతో ముందుకొచ్చి దేశ భవిష్యత్తును తీర్చిదిద్దాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. విప్లవం అనేది మానవుని జన్మ హక్కని, అది ఎవరో ఇస్తే ఇచ్చేది కాదని, విప్లవం కోసమే జీవించాలా, విప్లవం కోసమే మరణించాలా అని చెప్పేసి భగత్ సింగ్ ఆనాడు నినాదం ఇచ్చిండు. ఆ భగత్ సింగ్ ఆశయ బాటలో యువత తనను స్ఫూర్తిగా తీసుకొని ముందుకు ప్రయాణించాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరికి విజ్ఞప్తి చేస్తూ, భగత్ సింగ్ పోరాట స్ఫూర్తితో ఇవాళ ముందుకొచ్చి పోరాటాల్ని తీవ్రతరం చేసి ఈ దోపిడీ వర్గాన్ని పూర్తిగా అణిచివేసి దేశ విముక్తి కోసం అందరు ముందుండాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.